సో ఈ రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. సో ఈ ఈ స్టాండ్లకు కొద్ది వీటిలోనే హెవీ ఉన్నాయి. హెవీ అంటే ఉన్నాయి కదా, హెవీ స్టాండ్స్ బ్యాక్గ్రౌండ్ ఫిట్ చేసినాం. సో ఈ లైట్ వెయిట్ ఉంటాయి స్టాండ్స్. ఈ లైట్ వెయిట్ ఉన్నప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా మనకు? సో మనకు ఫంక్షన్ హాల్లో ఆ కూలర్స్ ఉంటాయి కదా, దాంట్లో ఫ్యాన్ గాలి ఎక్కువ వస్తుంది. సో అట్లాంటప్పుడు మనకి ఈ గాలికి కింద పడి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో కాబట్టి సాధ్యమైనంత వరకు లగేజ్ వెయిట్ అయినా పర్లేదు కానీ హెవీ స్టాండ్స్ని యూజ్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ స్టాండ్ని ఎట్లా, ఎన్ని హైట్స్ ఉంటాయి? ఫోర్ ఫోర్ ఫీట్స్ ఉంటుంది, ఫోర్ ఫైవ్ ఫీట్స్. సో అవి ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఈ స్టాండ్ని ఎట్లా మనం ఓపెన్ చేయాలి? సో ఇక్కడ త్రీ క్లిప్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఫస్ట్ ఇవి ఇట్లా అంటే రాదు. సో ఈ క్లిప్ ఓపెన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా మనకి ఎంత హైట్లో కావాలో వెడల్పులో, సో గ్రిప్ ఈ విధంగా అయిన తర్వాత సో ఈ హైట్ పెరగడానికి సో ఇది ఇంత ఇంత హైట్ వరకు వెళ్తుంది. సో ఇది స్టాండ్. సో ఇప్పుడు దీనిపైన మనము స్టోవ్ ఫిట్ చేయాలి. ఒక లైట్ తీసుకురా బాబు. సో ఆ విధంగా ఓపెన్ చేసి దాన్ని స్ట్రైట్ చేయాలి. కనిపిస్తుంది. ఓకే, కొంచెం పాస్ వీడియో.
సో ఈ విధంగా ఫిట్ చేయాలి. ఈ విధంగా ఫిట్ చేయాలి. ఇక్కడ దీనికి ఒక ఈ హోల్ ఉంటుంది కదా, హోల్ కనిపిస్తుందా? కింద ఒకటి స్క్రూ ఉంది ఎగస్ట్రా. సో దీన్ని పూర్తిగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినప్పుడు మనకు స్టాండ్లో కూర్చోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫిట్ చేసి మళ్ళీ అదే విధంగా ఈ స్టాండ్ గ్రిప్ ఉంది కదా, దీన్ని ఫుల్ టైట్ చేయాలి. ఓకే, ఫుల్ టైట్ చేయాలి. టైట్ చేసి పెడితే మనకు కింద పడే ఛాన్స్ ఉండదు. సో అదేవిధంగా మనము ఈ అంబ్రిల్లాను, ఈ స్టోప్ లైట్ను అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. అప్ అండ్ డౌన్ అంటే మనకి బౌన్స్ కావాలంటే ఈ విధంగా చేసుకోవాలి, పైకి. సో మనకి స్ట్రైట్ కావాలంటే ఈ విధంగా. సో ఏదైనా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇది తిరుగుతుంది. ఓకే, ఇదే అనమాట అంబ్రిల్లా ఫిట్టింగ్ చేసే విధానం. సో దీన్ని ఫిట్ చేసిన తర్వాత ఈ క్యాప్ రిమూవ్ చేయాలి. ఈ క్యాప్ రిమూవ్ చేయాలంటే దీనికి లాక్ సిస్టమ్ ఉంటుంది బస్. ఈ క్యాప్ బల్బు యొక్క ప్రొటెక్షన్ కోసము, లోపల ఉండే లైట్ కోసము పెడతాం. డైరెక్ట్గా పెట్టినట్లయితే మనకి ఏమవుతుంది, పగిలిపోతుంది, డ్యామేజ్ అవుతుంది. సో అందుకోసమే ఈ క్యాప్. సో దీన్ని రిమూవ్ చేయడానికి ఇక్కడ లాక్ సిస్టమ్ ఉంటుంది. సో ఇట్లాంటి లాకు, ఇట్లాంటి అన్లాక్. సో ఇది పవర్ కేబుల్ రెడీ పెట్టుకో. సో ఇక్కడ మనకి ఇవన్నీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి పవర్ ఇవ్వాలి. ఓకే, ఇది వచ్చేసి ట్రిగర్ కనెక్షన్. సో ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్, ఈ రెడ్ బటన్ ఉంది కదా, పవర్ ఆన్ ఆఫ్. దాని తర్వాత ఇది వచ్చేసి ల్యాంప్. ల్యాంప్ అంటే ఈ లైట్, ఈ లైట్ పడ్డానికి ఈ బటన్ ప్రెస్ చేయాలి. దాని తర్వాత మనకి లైటింగ్ తక్కువలో కావాలన్నా ఎక్కువలో కావాలన్నా సేవ్. ఈ బటన్ వచ్చేసి మనకు ఆన్ ఆఫ్ కాదు, మనకు ఫుల్ లైటింగ్ కావాలన్నా ఆఫ్ లైటింగ్ కావాలన్నా పెట్టుకోవచ్చు దీంట్లో, తక్కువ ఎక్కువ. ఈ స్లేవ్ వచ్చేసి ఈ ట్రిగర్కి సంబంధించింది. సో మనము ఈ నెంబర్స్ ఎందుకు ఉన్నాయంటే, సో మనకి ఇప్పుడు ఇద్దరం ఫోటోగ్రాఫర్స్ వెళ్ళింటాం వెడ్డింగ్లో. సో ఇద్దరు వెళ్ళినప్పుడు ఆయన ఫోటో కెమెరాకి అంబ్రిల్లాస్ ఉంటాయి, మన ఫోటో కెమెరాకి అంబ్రిల్లాస్ ఉంటాయి. సో అలాంటప్పుడు at a time one time ఒకేసారి క్లిక్ చేసిన అనుకో ఇద్దరికి ఫైర్ అవుతుంది. అప్పుడు ఫొటోస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? సో అందుకోసమే ఈ లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట. సో ఎవరైతే ఫైర్ ట్రిగర్ నొక్కు కెమెరా నొక్కుతారో వాళ్ళు మాత్రమే వాళ్ళకు మాత్రమే ఈ లైటింగ్ అనేది ఫైర్ అవుతుంది. సో ఆ విధంగా మనకి ట్రిగర్లో కనెక్షన్ ఉంటాయి ఈ లాక్ సిస్టమ్స్ పెట్టుకుంటే. ఓకే, ఇది పవర్ కేబుల్.
సో ఈ పవర్ కనెక్షన్ కూడా మనకి ఇవ్వడం కూడా ఈజీ. సో ఈ త్రీ పిన్స్ ఉన్నాయి కదా, ఇది దీన్ని తీసుకొని డైరెక్ట్గా ఇలా పెట్టేయడమే. ఓకే, ఈ విధంగా మనము అంబ్రెల్లాని ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఇలాగే పెట్టి మనం ఫొటోస్ తీస్తామా? ఎందుకు? సో ఈ యొక్క లైట్ సబ్జెక్ట్ మీద డైరెక్ట్ పడుతుంది కాబట్టి మనకు లైటింగ్ ఎక్కువ శాతం వస్తే సబ్జెక్ట్ కూడా మనకు క్లారిటీగా ఉండదు. ఎందుకంటే అవతల సబ్జెక్టు ఈ ఈ లైటింగ్కు డిస్టర్బ్ అవుతుంది. ఆ డిస్టర్బ్ కారాదంటే మనం ఈ యొక్క అంబ్రెల్లా సహాయంతో మనం ఈ లైట్ని కూడా ఈ అంబ్రెల్లా ద్వారా సమాంతరమైన కాంతిని స్ప్రెడ్ చేస్తుంది. ఓకే, సో అందుకోసమే ఈ అంబ్రెల్లాని యూజ్ చేస్తాం. ఈ అంబ్రెల్లా యూజ్ చేయడానికి, దీన్ని ఫిట్ చేయడానికి ఇక్కడ బ్లాక్ హోల్ ఉంది కదా, ఇక్కడ డైరెక్ట్గా ఈ హోల్లో పెట్టేస్తే ఫిట్టింగ్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, డైరెక్ట్ ఆ హోల్లో పెడితే ఇక్కడ బ్యాక్ వచ్చింది. ఓకే, ఉండాలి. కనిపిస్తుందా బాబు ఈ హోలు? ఓకే, అప్పుడు మనం డైరెక్ట్గా దీన్ని ఇలా పెట్టేసేయాలి. సో ఈ బాడీ ఉంది కదా, ఈ లాస్ట్లో ఎడ్జ్ దాకా ఉండాలి, కిందికి రావాలా. సో ఇప్పుడు కూర్చోయిందా బాడీ లెవెల్? సో అప్పుడు దీన్ని మనము ఇప్పుడు ఇట్లా రౌండ్ తిరుగురాదంటే ఏం చేయాలా, ఈ స్క్రూని టైట్ చేయాలా. సో టైట్ చేసా, ఫుల్ టైట్ చేసా, తిరుగుతుందా? సో ఫుల్ టైట్ చేసినాం. సో అదేవిధంగా ఇప్పుడు ఇది హైట్ తక్కువ ఉంది, హైట్ పెంచుకోవాలంటే ఇక్కడ ఈ లాక్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లాక్స్ అన్నాం కదా, ఈ లాక్స్ని ఇలా హైట్ చేయాలి. హైట్ చేస్తే మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో పెట్టుకోవచ్చు. సో ఇంతకుముందు చూసిన లైటింగ్ స్టోవ్స్ ఉన్నట్లయితే ఇది కూడా లాక్ అన్లాక్. ఓకే, తీసుకో. ఓపెన్ చేయడం తెలుసు కదా, తెలీదా? ఓకే, సో గొడుగు ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ చెప్పాం కదా హోలు, దీన్ని డైరెక్ట్ లో పుష్ చేయడమే, డైరెక్ట్ గా పెట్టి. సో డైరెక్ట్ గా పుష్ చేస్తే సేమ్ పవర్ కేబుల్ చేస్. సో ఈ కేబుల్ని డైరెక్ట్ గా ఓకే, ఇది చేస్తా. సో ఫస్ట్ బటన్ ఉంది కదా రెడ్ కలర్, ఇది వచ్చేసి on off. Second button lamp పడడానికి, అంటే బల్బ్ ఉంది కదా లోపల, ఆ బల్బ్ పడడానికి. ఇది వచ్చేసి స్లేవ్, అంటే మనం లాక్ అన్లాక్ చేసుకోవడానికి. సో మన ట్రిగరు లాక్ అన్లాక్ చేసుకోవడానికి. స్లేవ్ ఆఫ్ చేస్తే ఎవరు చేసినా అంబ్రెల్లా ఫైర్ అవుతుంది. స్లేవ్ ఆఫ్లో ఉందనుకో మనం ఒక్కటి చేసినప్పుడే ఫైర్ అవుతుంది. కెమెరాలో ఏం సెట్టింగ్స్ ఉండదు. సో ట్రిగర్ ఏమా కెమెరా ఇవ్వవు. ఇది ఎక్కడ ఫిట్ చేయాలంటే ఇక్కడ మనకు కెమెరాలో ఎటువంటి లాక్స్ చేసుకోవడానికి ఏమి ఉండదు, ఓన్లీ ఈ ట్రిగర్ ద్వారానే లాక్ చేసుకో. సో ఫిట్ చేసి ఇలా పెట్టేసినాం అనుకో ఓకే అవుతుంది. సో ఇంత ఇక్కడ మనం ఛానల్స్ వన్ టూ త్రీ అయినా పెట్టుకోవచ్చు, ఆన్ అయినా పెట్టుకోవచ్చు, డిఫరెంట్. సో అవతల ఫోటోగ్రాఫర్ ఏ విధంగా సెట్ చేసుకున్నారో దానికి మనము వ్యతిరేకంగా అంటే భిన్నంగా సెట్ చేసుకున్నట్టయితే మనం క్లిక్ చేసినప్పుడు మాత్రమే అంబ్రెల్లా అనేది ఫైర్ అవుతుంది. ఓకే, అర్థమైందా ఈ అంబ్రెల్లా ఎలా ఫిట్ చేయాలో స్టోవ్స్ స్టాండ్కి?
అది ఆబ్జెక్ట్ ఆపోజిట్లో ఉండాలా లేకపోతే
మీకు అదే ఇప్పుడు చెప్తున్నా. సో ఇప్పుడు మనం ఒకసారి ఇవి ఆన్ చేసి ఏ విధంగా ఫైర్ అయితే రెండు అట్ ఏ టైం అని ఒకసారి చెక్ చేద్దాం. సో ఇప్పుడు మనము పవర్ కనెక్షన్ ఇవ్వాలి. సో ఇక్కడ పవర్ వచ్చింది, ఇలా అంటే ఆన్. అదే విధంగా ఉంది అనుకోండి ఆఫ్లో ఉన్నట్టు. ఒక్కోసారి మనము పవర్ కనెక్షన్ ఇచ్చి ఇక్కడ బటన్ ఆఫ్ చేసుకొని పవర్ రాలేదు పవర్ రాలేదని చూసుకుంటాం. ఒకసారి మనము ఇక్కడ పవర్ మన లైట్లో స్టోవ్లో పవర్ వచ్చి ఉంది అనుకో, ఆన్లో ఉంది అంటే ఈ విధంగా రెడ్ లైట్ ఉంటుంది ఇండికేటర్లో. సో అదే విధంగా మనకు ల్యాంప్ అని చెప్పాం కదా, ల్యాంప్ పడిందా? ఈ ల్యాంప్ ఎందుకోసం యూజ్ చేస్తుంటాం? సో మనం ఏదైనా రూమ్లో ఏదైనా photography చేస్తున్నాం అనుకో, సో అక్కడ ఫోకస్ మనకి లైటింగ్ లేకున్నప్పుడు ఈ లైట్ వేసుకొని కూడా మనము తీయచ్చు. సో ఇది ఇది స్లేవ్ బటన్ అని చెప్పాను మన ట్రిగర్ పనిచేయడానికి. సో ఇది వచ్చేసి మనము ఇప్పుడు చూడండి లైటింగ్ ఎంత శాతం వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. తక్కువ వచ్చిందా చూసారా, అబ్జర్వ్ చేశారా? ఇప్పుడు సో ఇక్కడ ఉంటే సగం వరకు ఫైర్ అవుతుంది, ఇలా ఉంటే ఎక్కువ పవర్ అవుతుంది. సో ఇప్పుడు ట్రిగర్ ఇప్పుడు కెమెరా గట్టి పట్టుకో, ఫైర్ అవుతాయి సెట్టింగ్స్. సో ఇది చూడండి స్లేవ్ అని చెప్పాను కదా, ఇది ఒకదానికి ఆఫ్ చేస్తా, సో ఒకటే ఫైర్ అవుతుంది మనకి.
సో ఇప్పుడు సో ఇక్కడ మనము ఛానల్స్ మార్చుకునే విధానంలో ఒకటి కావాలంటే ఒకటి రెడీ చేసుకోవచ్చు, రెండు కావాలంటే రెండు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే విధంగా ఇటు చూడండి, ఇప్పుడు చూడండి,
షూట్ బటన్తో దీన్ని కూడా ప్రెస్ చేయాలి.
సో ఇప్పుడు చూడండి ఫైర్ అవుతున్నాయి రెండు. సో ఈ లైటింగ్ పెట్టడం వల్ల మనకేంటి లాభం తెలుసా?
షాడో
సో మనకి మేజర్గా మెయిన్గా ఫోటో యొక్క డెప్త్ మంచిగా వస్తుంది, లైటింగ్ పర్ఫెక్ట్ ఉంటాయి, షాడోస్ రాకున్నట్టు ఒక అద్భుతమైన క్వాలిటీని ఇవ్వడానికి మనము ఈ యొక్క స్టోవ్స్ని ఉపయోగిస్తాం. సో ఇప్పుడు మనం అవుట్డోర్లో చేసే photography, ఇది ఇండోర్లో చేసే photography. సో ఇంతకుముందు మనం ఏం చెప్పుకున్నాం, అవుట్డోర్లో ఫోటోలు చాలా క్లారిటీగా వస్తాయి అని అన్నాం. సో ఇండోర్లో కూడా మనం లైటింగ్, photography అంటేనే దేనిపైన డిపెండెడ్, లైటింగ్. సో ఈ లైటింగ్ ద్వారా మనము అద్భుతమైన ఫోటోలు ఇండోర్లో తీయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంతకుముందు మాదిరిగా ఇప్పుడు వీటికి ఇక్కడ నుంచి లాంగ్ నుంచి ఫోటో తీసినట్టయితే ఇలా తీసినామనుకో ఆ లైటింగ్ రిఫ్లెక్ట్ అనేది కెమెరాలో వస్తుంది. సో కాబట్టి మనం వీటి మధ్యలో కరెక్ట్గా నిలబడి సబ్జెక్ట్ అనేది క్యాప్చర్ చేయాలి. ఓకే, సో ఇలా ఇలా చేసినట్టయితే మనకు ఈ విధంగా షాడోస్ రావు. సో లైటింగ్ కూడా ఇది డిఫరెంట్ కాదు. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు దీంట్లో ఇప్పుడు ఈ లైటింగ్స్ ఉన్నప్పుడు మనకు ఆ షటర్ స్పీడ్ అనేది నార్మల్గా వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. ఈ అపార్చర్ అనేది ఇప్పుడు లైటింగ్ ఎక్కువ ఉంటే అపార్చర్ని ఏం చేస్తాం మనము, పెంచుతాం. సో ఇప్పుడు నేను one twenty five shutter speed పెట్టాను, F so I S O one sixty పెట్టాను, కెల్విన్ ఫైవ్ కే పెట్టాను. ఓకే, సో ఈ సెట్టింగ్స్లో నేను ఫోటో తీశాను. సో మీరు ఫోటో తీసేటప్పుడు కూడా ఫుల్ ఫోటో, పాస్ ఫోటో తీసేటప్పుడు, స్టూడియోలో తీసేటప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా నేను, ఫోటో తీసేటప్పుడు ఖచ్చితంగా రెడీ అని చెప్పాలి. ఆయన పొజిషన్ పర్ఫెక్ట్గా ఉందో లేదో అబ్జర్వ్ చేయాలి. చేసిన తర్వాతనే మనము ఫోటో అనేది తీయాలి. ఓకే, So ఇప్పుడు మీరు రోల్ నెంబర్ వన్ నుంచి స్టార్ట్.
Okay sir.
Okay okay.
వచ్చి ఇక్కడ ఫోటో తీసుకో. ఓకే, కరెక్ట్ లైటింగ్ వచ్చింది కదా.